హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి, ఇదంతా మన మిరప నారు కదా, ఇవంతా తీయాలి మిరప చెట్లు. ఇగోండి పండు పండు అయితే ఏరుతున్నాము కుమారి నేనైతే. చాలా క్లాస్గా ఉంటుందండి, ఫ్రెష్ అన్నీ బాగుంటాయి. ఇవి కాయలు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయి అసలు నిజంగాను. చూడండి నీట్గా ఎర్రగా అసలు నిజంగాను చాలా బాగుంటాయండి. కారం గట్ట చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా అటు పైన ఇవి మనం స్టోరేజ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. కాకపోతే మంచులోనే గట్ట ఎండేస్తే తెల్లగా అయిపోద్ది కారం కూడాను, బాగుండదు. అంటే మంచులో ఎండేయడం అంటే ఏంటి, రాత్రి పొగలు అక్కడే ఉంచేస్తే మనకి ఏంటంటే తెల్లగా అయిపోద్ది ఎంత ఎర్రటికాయ అయినా.
ఏ తేకంట వచ్చేసారు ఏంటి బుట్ట గట్ట తేకంట?
నేను ఇల్లు ఇక్కడికి వచ్చాను కుమారి పొలం చూడడానికి వచ్చాను, మరి నువ్వు వచ్చావు.
నేను ముందే వచ్చానులే, మీరు వస్తారో రారో నాకేం, డ్యూటీకి వెళ్తాను అన్నారు.
అవును డ్యూటీకి వెళ్తున్నాను కానీ ఫోన్ చేస్తే కాసేపు ఉండయ్యా అనేసి అన్నాడు ఓనరు, అందుకని చెప్పేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట.
చేతితో ఏరుతున్నారు చూడు, చెయ్యి మంటగాళ్ళు.
మరి మండుతుంది, మరి తప్పదు, మరి బుట్ట తేకపోతే మరి మండకేటి చేస్తుంది, <laughs> తప్పదు కదా.
ఈ సంవత్సరం ఇదే కాపు బావా, మరి తక్కువ, మనకే ఎక్కువ కాసింది కొంచెం.
అవును కుమారి, నిజంగా అది ఏంటో కానీ ఈ సంవత్సరం ఎవ్వరికి అవ్వలేదు.
మనకే ఇక్కడ
మనకేదో భగవంతుడి దయ వల్ల, పరమేశ్వరుడి దయ వల్ల ఇంత అంత మనకు కొంచెం అయ్యాయి, మిరపకాయలు అయ్యాయి. మన ఖర్చు మందమైన చాలు ఎత్తు మనం అమ్ముకోవడానికి కాకపోయినా కానీ
అమ్మడానికి ఈ సంవత్సరం లేదు, నిరుడైతే అమ్మాం కానీ ఈ సంవత్సరం అమ్మడానికి.
చాలా మేము ఇంచుమించు ఐదు వేల రూపాయలకి అమ్మేసాం కదా కుమారి.
అవును,
అటు వెళ్ళి అటు వెళ్ళగా చూడు అక్కడ మిరపకాయలు బాగున్నాయి, వదిలేస్తావు.
మీరు వెనకాతలు వస్తాను రండి, నేను చూస్తాంటే మీరా
<laughs> నువ్వు నువ్వు వస్తావని నేను, నేను వస్తానని నువ్వు, బాగానే వచ్చింది.
మీరు ఆ లైన్ లేరు, నేను అలా మధ్యలో నేడుతాను.
సరేలే, ఏలైనా ఏరినా ఆ బుట్టలోనే వేయాలి కదా, మరి తప్పదు.
మీకు ఏ బుట్ట తేకంట ఇలా ఊపుకొని వచ్చాడు.
<laughs> చూడండి ఈ చెట్టు అయితే చచ్చిపోయింది మరి మొత్తానికే, మొత్తానికి చచ్చిపోయింది ఇంకా.
వేసి కదా బావా, అందుకే
అదే అదే నీళ్ళు సవలత్తు మనకి ఉప్పు నీళ్ళు వేస్తే బాగునుకో మరి, ఎప్పుడు మనం గడ్డ నీళ్ళు వేస్తాం, తీయటి నీళ్ళు వేస్తున్నాము.
మనకి ఎక్కడ అందుబాటు ఉంటుంది అది, బయట వాళ్ళు పెట్టేస్తాను రా నీళ్ళు.
ఆ ఇంజిన్ బయట వాళ్ళు పెట్టుకునే సరిపోద్ది, మన నుయ్యి అనుకున్న పేరే కానీ మనం ఎప్పుడు పెట్టట్లేదు.
మన ఈ గుడ్డు ఏ జామ తోట వేసాం కానీ మనమే ఎక్కడ వాళ్ళే బయట వాళ్ళు ఒక్కసారి పెడితే చాలు అది ఇంకిపోతుంది. అది గుడ్డు
అసలు నాలుగు రెక్కలు కలకుంటుంది, మరి మార్చాలి గడి గడికి, లేదా ఇంజిన్ స్టార్ట్ చేసేయాలి, లేకపోతే అక్కడే ఉంచుకోవాలి.
కావు తీయాలి, ఆ గుడ్డి
దానికి పూడికి తీయాలి కుమారి కావు,
కావు తీస్తే నీళ్ళు ఎక్కువ వస్తుంది.
చాలా బాగుంటుంది.
పక్క వాళ్ళు పెట్టేస్తారు, ఆ గుడ్డుకే సరిపోతుంది వాళ్ళకి. అని మనకి అక్కడ మరి మన గడ్డనీళ్ళే గది.
పాప ఈరోజు ఏటి వెళ్ళనని అన్నది తెల్లవారి.
వెళ్ళన్నది అంటే ఫంక్షన్ అవుతుంది కదా, అందుకని అందరు ఉండిపోతున్నారు ఏమంటే అందరూ ఎవరు ఉండలేదమ్మా వెళ్ళిపోతున్నారు అన్నాను.
అవునా? నానా నేను వెళ్ళను ఈరోజు అని అన్నది.
అవునా?
అయితే నేను అన్నాను, ఎందుకమ్మా వెళ్ళవు అని అని చెప్పేసి అదే వినేసి నేను వెళ్ళిపోయాను, వేరే దగ్గరికి వెళ్ళాను కదా ఇందాక నీకు చెప్పాను.
అవును, డ్యూటీ చూడడానికి అక్కడ
అదే వర్క్ చూడడానికి వెళ్ళాను వేరే ఊరు.
వాళ్ళు మేఘనాలు గట్ట ఉండిపోతారేమో అనుకుంది, ఇది మేఘనాలు గట్ట ఉండలే వెళ్ళిపోయారు. మేము
చెట్టుకి చెట్టు చెట్టుకు ఒకటి రెండు ఉంటున్నాయి కుమారి, ఎక్కువైతే ఉండట్లేదు.
మరి లేదు కాపు ఇదే లాస్ట్. కాయలు అసలు పచ్చికాయ అంటే గుడ్డినట్టే వస్తాయి, చిన్నవి వస్తాయి,
లాస్ట్ అంటే ఎక్కడో పచ్చికాయ ఉంది అంతే, మరి కేజీ రెండు కేజీలు ఎంత అంత వస్తాయి తప్ప మరి ఇంకెక్కువైతే రావు కుమారి.
బలమైన కాయలు రావు.
బలమైన కాయలు ఇదే ఇంకా మరి ఇంక ఇంతకు మించి గట్ట ఇంకెక్కటి ఎక్కువ వచ్చేది మన వంటకు సరిపోద్ది.
కానీ కొంతమంది గుడ్లోనే కాయ చెట్లు అయితే పచ్చగున్నాయి కానీ కాయలు లేవు దాంట్లో. మన బావాల గుడ్లు గట్ట చెట్లు అయితే పచ్చగున్నాయి కానీ కాయలు లేవు.
చెట్లు పచ్చగా ఉన్నాయి, కాయలు లేవు. మనకి చెట్టు పచ్చగా లేకపోయినా అక్కడక్కడ ఉన్నా కానీ ఎర్రగా ఉన్నాయి చూసావా?
అదే అంటాంటారు అక్కడ వాళ్ళు, మీకుందమ్మా కాయలు కానీ మాకు లేవు అంటున్నారు.
గడ్డంటే తోవంటే వెళ్ళేటోళ్ళు మంచిగా కనిపిస్తున్నాయి కదా కుమారి, అందుకని చెప్పేసి ప్రతి వాళ్ళు ఆ మాట అంటారు. సరేలే దానికేముంది, ఎవరు ఎవరి కంటికి ఎలా కనిపి.
మరి ఆ జామ తోటలో అయితే బాగా అయ్యను కానీ జామ తోటలో
మన జామ తోట బాగా నీడైపోయింది కుమారి, పెద్ద జామ తోట, అందుకని సరిగ్గా అవ్వట్లేదు. అది ఎలాగ ఇది అసలు మనం అప్పుడు యూట్యూబ్ తీయక ముందు అయితే ఎలాగ వచ్చేది తెలుసు అసలు కాపు.
ఫస్ట్లో అగో పసుపు ఉన్నాయి చూడండి.
పసుపు కాయలు చూడండి బ్రదరు ఎలా ఉన్నాయో, పసుపు ముద్దలాగా ఉన్నాయి అసలు నిజంగాను. చాలా నీట్గా చాలా బాగుంటుంది అసలు నిజంగా. ఇది పచ్చ పచ్చగా ఉంటుంది చూడండి, దీనికి దానికి వ్యత్యాసం.
మళ్ళీ పచ్చగా అంటారు, పచ్చ కాదు అది పసుపు,
పచ్చ అదే పసుపు పచ్చ.
పసుపు మిరపకాయలు అవి.
ఇగో దీంట్లో వేస్తే మంచి వ్యత్యాసం కనిపిస్తుంది చూడవా, ఎలాగున్నాయి పసుపుగా, పసుపు ముద్దలాగా ఉండదు.
అన్నీ మ్యాచింగ్ అయినాయి నా డ్రెస్సు అది
ఓహ్ నీ డ్రెస్సును మిరపకాయలు మంచి మ్యాచ్ అయింది కుమారి.
మిరపకాయలు, గాజులు కూడా ఎరుపే.
నువ్వు మరి తెలుపులయ్యే.
నేను ఎరుపు ఎలాగైపోతున్నా. ఫాస్ట్గా ఏరండి,
ఫాస్ట్గా ఏరుతున్నానమ్మా, నీ ఎంత స్పీడ్గా ఏరుతానా ఏంటి, ఏరగలనా ఏంటి? మనకు పండించడమే తెలియదు కానీ ఏరడం గేరడం అలాంటి పెద్ద తెలియదు, అంత దబిడి దిబిడి మన పనులు.
ఒక కాయ ఏరుతారు ఇంకోటి వదిలేస్తారు.
ఇది ఇలాంటివి మినుముల తీత, మిరపల తీత లేడీస్ కింద స్పీడ్గా వచ్చినట్టు మగవాళ్ళకి ఇటు రాదు కుమారి.
నాకు గట్ట ఎటు వచ్చింది ఎటు మిరప తీత.
ఏదైనా కానీ ఆ పరమేశ్వరుడు మీకు చిన్న చిన్న పనులు ఓపిక ఉంటుంది కుమారి. మనకి మాకు పెద్దగా ఓపికలు ఉండవు మగవాళ్ళకి. ఎవ
అవును, మీరు ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతారు, అవన్నీ నేనే చూసుకోవాలి మరి.
మరి తప్పదు కదా మరి.
చిక్కుకొని అవి ఎండేసుకొని అవన్నీ సరిపోతాయి.
అయితే ఎంత అంటున్నారే ఈ సంవత్సరం రేటు?
ఏంటి మొన్న అతను వచ్చారు సైకిల్ మీద, రెండు వందల యాభై అన్నారు.
రెండు వందల యాభై రూపాయల బాగానే ఉంది కుమారి రేటు.
అందుకే మా రేట్ ఎక్కువ.
అందుకని అయితే అలా అక్కులపేట ఆమె అంటుంది, అయ్యా అలా టీచర్ చెప్పారు, మీ ఊరు టీచరు ఒక పదిహేను కేజీలు ఉన్నాయా మీ దగ్గర, మాకు కావాలి అని అన్నది. అమ్మ మా వంటకే సరిపోతుంది తల్లి, నేను ఎక్కడ ఇస్తానని చెప్పేసి. చూడుకో మరి ఎంత బాగుందో కాయ, మంచిగా ఉంది.
జామ పిందులు
కానీ ఇది మాత్రం శివుడికి ఫస్ట్ పెట్టాలి.
అలాగే పెడదాం.
ఫస్ట్ పంట ఏది కూడా మనకి శివుడికి ఇచ్చేయాలి కుమారి ఖచ్చితంగా, ఏది కానీ.
అలాగే. అది ఎక్కడ ఉండిపోయింది, ఆ మూల ఉండిపోయింది. మొగ్గలు చింపేస్తూనే ఉంటాడు.
ఇంకా మొగ్గలు కూడా తీయాలి, చాలా ఉన్నాయి కుమారి అసలు. మొన్న మనం ప్రూనింగ్ చేసాం కదా, మొగ్గలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి అసలు నిజంగాను.
గాబు తీసిస్తే అవుతుంది.
ఆ గాబు తీసేస్తే శనివారం కానీ ఆదివారం కానీ తీసేయండి కుమారి. తీసేస్తే మంచిగా గాబు పిలు మరి, నువ్వు ఒక్కదానివైతే చేయలేవు కానీ
రేపు వస్తాను అన్నారు. రేపు వస్తాను అన్నారు.
ఒకవేళ మంచిగా తీయించేస్తే, మనం సగం తీసే ఉంచాం కదా, సగమే కదా ఇది పెండింగ్ అయిపోయింది.
అవును అవును, ఇంకొక ఆమె నేనే కదా తీసాము.
అదే గురువమ్మ నువ్వు. కానీ అగో ఇదంతా ఇదంతా మళ్ళీ తీయాలి కుమారి. అగో అక్కడ నుంచి నువ్వు కొంచెం వెనక నుంచి అవన్నీ తీయాలి, అదంతా గాబు ఉంది.
అది నేను అక్కడి నుంచి అటు సైడ్ గాబే.
ఏటి గాబు ఊకే అయిపోతుంటే చూడు ఎంత ఎర్రగున్నది అసలు నిజంగా.
చూసావా నా డ్రెస్ అది ఒకలాగా ఉంది.
బాగానే ఉందిలే నీ డ్రెస్ నాది. చూడు ఎంత ఎర్రగున్నాయో, ఎంత బాగున్నాయి అసలు నిజంగా. పిచ్చి కారంగా ఉంటుంది కుమారి, అందుకనే మెచ్చుకుంటారు అనమాట. ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
ఎత్తుకుంటా, నాకు మధ్యలో పెడతాను, బాగుంటుంది వీడియోలో.
హాయ్ అండి, చూడండి ఇక ఇటు పక్క అంతాను ఉన్నాయండి ఏరడానికైతే. ఇంకా ఇటు పక్క ఏమొచ్చేసి మొత్తం ఏరేసాము, సగానికి అయ్యింది ఎగ్దమ్ సగం కండి. ఇగో మనకి వెనక ఈ కొబ్బరి చెట్టు ఉంది కదా, అదైతే కరెక్ట్ సగం ఏరేసాము, ఏరడం అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్. అదే ముందునాడే
నేను ముందే వెళ్తాను, మీ తర్వాత అంటే అంటారు.
జాగ్రత్త తన్నిగలవు. Bye bye bye.
లేదు, Bye.